జిల్లా కేంద్ర కారాగారం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి ఎనభై ఐదు రోజుల తర్వాత బుధవారం విడుదలయ్యారు దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జోస్ నెలకొంది నెల్లూరు సిటీ నెల్లూరు రూరల్ సర్వేపల్లితో పాటు జిల్లా వ్యాప్తంగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు కార్యకర్తలు అభిమానులు జిల్లా సెంట్రల్ జైలు వద్దకు చేరుకుని కాకానికి ఘన స్వాగతం పలికారు Oke, kita perlu.

ఎందుకంటే సోమవారం ఉన్నత న్యాయస్థానం బెయిల్ మంజూరు చేయడం జరిగింది సోమవారం మధ్యాహ్నానికల్లా హైకోర్టు మంజూరు చేసినటువంటి బెయిల్ లో కూడా రావడం జరిగింది సాధారణంగా ముందు రోజు హైకోర్టు బెయిల్ తెల్లవారి ఆ బెయిల్ ఉత్తర్వులు రావడంలో హైకోర్టు నుంచి అయితే తప్ప లేకపోతే ఖచ్చితంగా బెయిల్ వచ్చి ఉండాలి మరి కారణాలు ఏమో నాకు తెలియదు నేను జైల్లో ఉన్నాను కాబట్టి నిన్న సాయంకాలం విడుదల వాయిదా పడింది అయితే నిన్న పాపం నా కోసం జనం వచ్చారు ఈరోజు కూడా అదే జనం మరలా రావడం జరిగింది నాకున్నటువంటి ఆస్తి ఈ జిల్లా ప్రజలు ప్రత్యేకించి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొన్ని తరగనటువంటి వాళ్ల ప్రేమాభిమానాలు ఈ రోజు ఈ కేసు గురించి ఎక్కడా మాట్లాడకూడదు అనేటువంటిది హైకోర్టు చూసినటువంటి నిబంధన షరతు కాబట్టి ఆ షరతులకు లోబడి ఈరోజు ఈ హైకోర్టు మంజూరు చేసినటువంటి బెయిల్ విషయంలో నేను ఏది కూడా అయితే బహుశా నెల్లూరు జిల్లాకు సంబంధించి రెండు సార్లు శాసనసభ్యుడిగా ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్గా ఒకసారి మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని ఇన్ని రోజులు జైల్లో పెట్టడం అనేటువంటిది ఇది ప్రథమంగా జరిగింది అంటే ఎక్కడ లేనటువంటి సాంప్రదాయాలని ఈరోజు కూటమి ప్రభుత్వం పరిచయం చేస్తున్నారు అయితే ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే నాకు నవ్వాలనో ఏడవాలనో తెలియనటువంటి దుస్థితి ఆరు కేసులు నా మీద సోషల్ మీడియాలో పెట్టారు నేను అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి విమర్శల మీద ఒక్కసారి కూడా నేను సోషల్ మీడియాలో కేసు పెట్టించినటువంటి దాఖలాలు లేవు ఆరు కేసులు పెట్టారు ఆ తర్వాత మరలా ఈరోజు హైకోర్టు మంజూరు చేసినటువంటి ఈ కేసు పెట్టారు దాని మీద ఏడు పీటీ వారెంట్లు వచ్చారు ఏడు పీటీ వారెంట్లు ఎంత నవ్వొచ్చాయంటే ఎప్పుడో ఎన్నికల కమిషన్ టైంలో జరిగినటువంటి లెక్క కేసు ఆ రోజు మా ప్రభుత్వం అధికారంలో లేదు ప్రభుత్వం అధికారంలో లేదు ఆ కేసు రిజిస్టర్ అయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఆ రోజు కూటమి ప్రభుత్వంలో పనిచేసేటువంటి అధికారులే దాని మీద విచారణ జరిపి ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరిగింది ఒక్క సంవత్సరం తర్వాత మరలా ఆ ఛార్జ్ షీట్ రీ ఓపెన్ చేయాలి ఎంక్వైరీ చేయాలని చెప్పి ఓపెన్ చేసి ఎవరో ఒక వ్యక్తి ఎంత హాస్యాస్పదం అంటే నేను ఎన్నికల్లో వెళ్లినప్పుడు ప్రచారంలో మీ అందరికీ లిక్కర్ పంచుతాను ఓట్లు వేయండి అని చెప్పానంట దాని మీద ఒక వ్యక్తి మమ్మల్ని ప్రశ్నించాడంటే సార్ ఓట్లు అడగడం ధర్మమా లెక్కరిస్తామని దాని మీద మేము దాడి చేసాం ఎక్కడ పత్రికల్లో మీడియాలో ఎక్కడ రాలే అది దాని గురించి చెప్పి ఒక కేసు అదే పందాలో పంటపాలెంలో జరిగినటువంటి దాంట్లో అదే విధంగా సేమ్ మ్యాటర్ మీద ఒక కేసు ఆ తర్వాత ఇక్కడ కనుపూరు కెనాల్ మీద ఒక కేసు సర్వేపల్లి రిజర్వాయర్ సర్వేపల్లి రిజర్వాయర్ మీద కేసు ఏందో తెలుసా సర్వేపల్లి రిజర్వాయర్ లో ఉండేటువంటి మట్టిని బాంబులు పెట్టి పేల్చాం ఎక్కడ వెళ్ళా మ్యాజిస్ట్రేట్ రిమాండ్ రిజెక్ట్ చేశాడు దాంట్లో అంటే బాంబులు పెట్టి పేల్చారా బాంబులు పెట్టి పేల్చినట్టుగా మీ లో ఎక్కడ లేదే లేనటువంటి కంప్లైంట్ ఎక్కడెత్తి వచ్చిందని చెప్పి మాట్లాడారు కాబట్టి రకరకాలైనటువంటి కేసులు చిత్ర విచిత్రమైనటువంటి కేసులు పెట్టడం జరిగింది ఏది ఏమైనా మా నాయకుడు వైఎస్ రెడ్డి గారు ఆయన పాపం మేము కానీ మాకు సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులు లాంటి జిల్లా ప్రజలు హస్తకాలంలో ఉన్నప్పుడు ఆందోళనలో ఉన్నప్పుడు ఆయన కనీసం నెల్లూరుకు రావడానికి కూడా నియమ నిబంధనలు పెట్టి నియంత్రించేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు వాటన్నిటిని లెక్క చేయకుండా లక్ష్య పెట్టకుండా ఎన్ని రకాలైనటువంటి అవమానాలు వచ్చినా ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చినా సరే అధిగమించి అధిగమించినా అనుకున్నటువంటి వాడికి నేను అండగా నిలవాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు నెల్లూరుకు రావడం నాతో పాటు ఎన్నడూ జరగలేదు ఒక మాజీ మంత్రి ఇంటి మీద దాడి ఇది దౌర్భాగ్యకరమైనటువంటి విషయం అన్ని విషయాలు కూడా రాబోయే రోజుల్లో మాట్లాడదాం ప్రసన్న ఇంటి మీద దాడి చేసి మరలా ఆయన మీదనే కేసు పెట్టి ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా రోజు జైలు పాలు చేయడం జరిగింది కాబట్టి ఇవన్నీ వింత పోకడలు విపరీతమైనటువంటి ఆలోచనలతో వచ్చేటువంటివి కాబట్టి మరలా మరలా చెప్తున్నాం ఈ జైళ్లు ఈ కేసులు ఈ అరెస్టులు ఇవేవి కూడా మా లక్ష్య సాధనలో మేము అనుకున్నటువంటి దారిలో పెళ్లేటువంటి దాంట్లో ఎక్కడా మనకు అడ్డంకులు కావు తాత్కాలికంగా ఈ రోజు ఒక తొంభై రోజులు ఎనభై ఆరు రోజులు జైల్లో ఉన్నామంటే రెండే విషయాలు ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు చంద్రబాబు నాయుడు చేసినటువంటి మోసాలు చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి కుట్రలు వీటిల మీద ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి మాకు తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం జరిగింది ఎందుకంటే అందుబాటులో లేము కాబట్టి మాకున్నటువంటి కార్యకర్తలను కూడా ఎన్నిసార్లు జైలుకి జైలుకు పంపించినా సరే పాపం జైలు చూస్తే అందరూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే వాళ్ళు అంటున్నారు పాపం అయ్యా వచ్చేదాకా భయం వేసింది వచ్చిన తర్వాత ఇబ్బంది లేదు మా వాళ్ళ కూడా పోయి చెప్తాం ధైర్యంగా పోరాడడం ఆయన దేనికైనా సరే సిద్ధంగా ఉండండి జైలు చేయడం జైలు లేదనేటువంటి మాట మాట్లాడతాం కాబట్టి మేము వీటిని లెక్క చేసేటువంటి పరిస్థితి చెప్పి చెప్పారు చంద్రబాబు పుణ్యాన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకి మనోధైర్యం కలిగించేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి తప్పనిసరిగా ఇదే పందాల కొనసాగుతాం ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకు వెళ్తాం ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సోమిరెడ్డి సోమిరెడ్డి కొడుకుల దోపిడీని అడ్డుకుంటాం అంతే తప్ప ఎక్కడ కూడా మడమ తిప్పినటువంటి అలుపెరగినటువంటి పోరాటం చేస్తానని చెప్పి ఈ మీడియా మిత్రులందరికీ తెలియజేస్తే మీతో కూడా గ్యాప్ వచ్చింది సాధారణంగా మాట్లాడేటువంటి వాడిని ఫ్రీట్మెంట్ కాబట్టి మిమ్మల్ని చూసినా కూడా చాలా సంతోషంగా ఉంది మీడియాని కూడా రోజు దాదాపుగా వాళ్ళ మండలి సభ్యులు జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నిత్యార్థులు మాజీ శాసనసభ్యులు అందరూ నేను లేనటువంటి లోటు తీర్చినటువంటి నా బిడ్డ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి